Audio Jungle.
కోరుతాం.
సుమారు 4 దశాబ్దాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 1,70,000 మంది Panchayat Raj, residential model schools, aided schools ఉపాధ్యాయులందరికీ కూడా విశిష్ట సేవలు అందించి అనేక జీవోలను ప్రభుత్వంతో ఒప్పించి మెప్పించి తీసుకొచ్చి ఉపాధ్యాయుల ఒళ్ళో పోసి ఎమ్మెల్సీగా కూడా పూర్తి స్థాయిలో బాధ్యతలు నిర్వర్తించినటువంటి మేరు మొగధీరుడు మా బట్టాపురం మోహన్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంలో ఈ యొక్క వేదికను కాబోయే ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను పూర్తిగా నెరవేర్చాలనే దృఢ సంకల్పంతో 24 గంటలు పనిచేస్తున్నటువంటి మా పిసిసి అధ్యక్షుల ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషదాయకమైన విషయంగా భావిస్తూ, ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి సుమారు 10 జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షుల వారి ముంగిట వారి అనుమతితో గతంలో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యాయులకు చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆ పనులన్నింటినీ సాధించడంలో ఏకైక వ్యక్తి పాత్ర ఉంది. ఆ ఏకైక వ్యక్తే మన బట్టాపురం మోహన్ అన్న అనే విషయాన్ని పిసిసి గుర్తుంచుకోవాల్సిందిగా నేను ఈ సభాముఖంగా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, 1980 కంటే ముందు దేశవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు పెన్షన్ లేని సందర్భంలో 179 సంఘాలు 2 సంవత్సరాల పాటు నిరవధికంగా సమ్మె చేస్తే ఆ రోజున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెలించి ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే బాల్యం విద్యార్థి దశ దాటిన తర్వాత హెచ్చుకాలం ప్రభుత్వానికి సేవ చేసి పదవి విరమణ పొందిన తర్వాత వారిపై ఆధారపడ్డ కుటుంబీకులకు పెన్షన్ లేకపోవడం ఏంటి అని బాధపడి 88 జీవో ఇచ్చి పెన్షన్ ఇచ్చినటువంటి మహావీరవనిత కాంగ్రెస్ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. మరి అటువంటి పెన్షన్ సౌకర్యాన్ని 23 డిసెంబర్ 2003 రోజు ఎన్డీఏ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు రద్దు చేసి ఈరోజు సిపిఎస్ విధానాన్ని అమల్లోకి తెచ్చిండు. మరి ఆ సిపిఎస్ విధానంలో మన కాంగ్రెస్ పాత్ర ఏం లేదు. కానీ రేపు గనక మన పార్టీ గెలిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి 1,20,000 సిపిఎస్ బాధితులందరినీ ఆదుకోవడానికి ఓపీఎస్ సౌకర్యాన్ని తీసుకురావాల్సిందిగా మీరు గతంలోనే మాట ఇచ్చిండ్రు. మరోసారి మా బట్టాపురం మోహన్ రెడ్డి గారి చేరిక సందర్భంగా కూడా మీరు మాట ఇవ్వాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా 2004 నుంచి 2014 వరకు కనుక మన congress party ప్రభుత్వ పనితీరును తీసుకుంటే ఆ రోజు ఎన్నో ఏళ్లుగా ఉపాధ్యాయులకు అప్రెంటిస్ విధానం ఉండేది. డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులు 2 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసే విధానం ఉంటే మన మోహన్ రెడ్డి గారు పోరాటం చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఎక్కడో సెక్రటరేట్ లో కాదు జీవో ఇప్పించింది. ప్రజల మధ్యన 1,00,000 మంది టీచర్లను ఇందిరా పార్కు దగ్గర ఉన్నటువంటి ఒక సమావేశానికి పిలిచి ప్రజల మధ్యన ఉపాధ్యాయుల మందర జీవో నంబర్ 2ను జనవరి 5, 2009న ఇప్పించి టీచర్లకు ప్రొబేషనరీ పీరియడే లేకుండా చేసినటువంటి గొప్ప వ్యక్తి బట్టాపురం మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా అదే నెలలో 26 జనవరి 2009 రోజు 15 అనే జీవోని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా 47,650 మందికి ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లకు గజెటెడ్ హెడ్ మాస్టర్ల ప్రమోషన్ ఇప్పించినటువంటి ఘనత మోహన్ రెడ్డి గారిది, ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సబ్జెక్ట్ టీచర్ ఎవరైనా మధ్యలో రిటైర్డ్ అయితే ఆ రిటైర్డ్ అయిన కాలం నుంచి ఏప్రిల్ 23 వరకు జరిగే బోధనకు ఆటంకం కలుగుతుంది ఆ ఉపాధ్యాయుడు చెప్పే సబ్జెక్ట్ అని చెప్పేసి 31 జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ జీవో ద్వారా ప్రతి నెల పదోన్నతులు ఉంటుండే. మరి అలా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల నెల పదోన్నతులు లేకుండా పోయినవి. మరి ఆ జీవో రద్దు కాలేదు, అమలు కూడా కాకుండా పోతుంది. కాబట్టి మాన్యశ్రీ కాబోయే ముఖ్యమంత్రి uttam kumar రెడ్డి గారి దగ్గర మా విజ్ఞప్తి ఒక్కటే, ప్రతి నెల పదోన్నతులు కల్పించే జీవోను మీరిచ్చినటువంటి జీవోనే మళ్లీ పునరుద్ధరిస్తామని చెప్పేసి మీరు ఒక మాట చెప్తే మా ఉపాధ్యాయ వర్గం అంతా కూడా సంతోషిస్తుందని ఒక మాట తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎస్సీలకు ఈరోజు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చేయలేదు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని ఇయ్యలేదు, అది వదిలిపెడదాం. మరి దళితులైనటువంటి మన ఉపాధ్యాయ సోదరులకు ఇదే బట్టాపురం మోహన్ రెడ్డి గారు 1987లో 342 అని ఒక జీవో తీసుకొచ్చి బీద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఉన్నత చదువులు చదవడానికి వారికి జీతం మానితే బాగుండదని వేతనంతో కూడినటువంటి 2 సంవత్సరాల సెలవును తీసుకొచ్చినటువంటి మహనీయులు మోహన్ రెడ్డి గారు. మరి ఆ జీవో కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ఎక్కడ కూడా అమలు పరచలేదు. మరి ఆ జీవోను కూడా మళ్ళీ మన ప్రభుత్వం వస్తే పునరుద్ధరిస్తామని చెప్పేసి మన uttam kumar రెడ్డి గారి నోటి నుంచి మనము వింటే బాగుంటుందనే ఆశయాన్ని కూడా నేను వారికి వ్యక్తపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రతి సంవత్సరం టీచర్లకు బదిలీలు ఉండాలి, దానికోసం ఒక క్యాలెండర్ రూపకల్పన జరపాలని అనేక సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. కానీ ఇలా టీచర్ల బదిలీలు కావాలంటే ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ, సంఘ నాయకుల ఇండ్ల చుట్టూ, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే దర్శనం దొరకదు. పైరవీలకు 4-5 ఏళ్లకోసారి తూతు మంత్రంగా ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉన్నాయి. సార్, మీరు ముఖ్యమంత్రిగా అయితే మన ప్రభుత్వం ఏర్పడితే ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయులకు పలానా మే మాసంలో వేసవి సెలవుల్లో ఒక ట్రాన్స్ఫర్ క్యాలెండరే ఇస్తానని చెప్పేసి ప్రకటిస్తే మా ఉపాధ్యాయులు చాలా సంతోషపడతారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో 48,000 మంది సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఉన్నారు. వారికి ఎవరికి కూడా టీచర్ ఎమ్మెల్సీలో టీచర్లైన ఎస్జిటిలకు ఓటు హక్కు లేదు. 48,000 మంది రేపు జరగబోయే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ప్రైమరీ స్కూల్లో పనిచేసే వాళ్ళు కావడం వల్ల. దీనికి మేము గతంలో chief election commissioner of Delhi, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కలిస్తే అసెంబ్లీలో తీర్మానం జరిగి సెంట్రల్ సిఈసికి వెళ్తే ఖచ్చితంగా వారికి ఓటుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి uttam kumar గారు సార్ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 40,000 మంది ప్రైమరీ టీచర్స్ కు మీరు ఓటు హక్కు కల్పించాలంటే మీ ప్రభుత్వం ఏర్పడ్డ వెంబడే అసెంబ్లీలో తీర్మానం చేస్తామని ఒక మాట ఇస్తే, ఇవేవి కూడా ఆర్థిక పరమైన అంశాలు కావు, బడ్జెట్ కేటాయించలేవు, వనరులు కేటాయించాలని కావు. అంతేకాకుండా ఇంకొకటి చెప్తా ఉన్నాను సార్, మాకు అపాయింట్మెంట్ దొరకలేదు. ఇవాళ పెద్ద పెద్ద సంఘాలు ఆన్ డ్యూటీల కోసమని, రికగ్నైజేషన్ కోసమని, ఎమ్మెల్సీ పదవుల కోసమని ప్రభుత్వం ముందు మోకరిల్లి మా క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయుల సమస్యలను విస్మరించడం వల్లనే ఇవాళ మేమంతా కూడా వివక్షకు గురవుతా ఉన్నాం. కాబట్టి ఇంత జరుగుతున్నా కడియం శ్రీహరేమో మహిళా టీచర్లను తిడతాడు, కేటీఆర్ ఏమో పంతులు బళ్ళ కోతలేరు అంటారు, గంటా చక్రపాణి ఏమో పంతులు సిగరెట్లు బీడీలు తెప్పించుకుంటారు అంటారు. మాకు అవమానాలు కూడా ఎదురవుతున్నాయి. ఆ అవమానాలు లేని ఒక ఉపాధ్యాయ వ్యవస్థను మీ congress party, సారీ మన congress party నిర్మించాలనే ఆకాంక్ష నేను వెలుబుచ్చుతూ ఒక్కటే అంశం చెప్తా సార్, సీఎం గారికి మా ఉపాధ్యాయుల మీద ఉన్నటువంటి ప్రేమ ఏందో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు నాడు 50 నుంచి 64 మందిని రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులుగా ఎంపిక చేస్తారు సార్ ఈ రాష్ట్రంలో. చేసిన తర్వాత వారికి రవీంద్ర భారతిలో సెప్టెంబర్ 5వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రులు విజయభాస్కర్ రెడ్డి గారు చాలా మంది కూడా వచ్చి ఒక 15 నిమిషాలు అర్ధ గంట టైం కేటాయించి శాలువా కప్పి దండేసి వాళ్ళతో తేనీటి విందు తీసుకునేవారు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 2014 నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజైనా సెప్టెంబర్ 5 రోజు రవీంద్ర భారతికి వచ్చిండా ఉపాధ్యాయుల? మీరు ఒకసారి చెప్పండి, వచ్చిండా? రాలేదంటే ఆయనకు మన ఉపాధ్యాయులపై గౌరవం లేదు. కాబట్టి మాన్యశ్రీ uttam kumar రెడ్డి గారితో నేను చెప్పేది ఒకటే, మన ప్రభుత్వం ఏర్పడ్డ తరువాత ఉపాధ్యాయులను గౌరవంగా చూస్తామనే ఒక భరోసా కల్పిస్తే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 1,30,000 మంది పంచాయతీరాజ్ టీచర్లు, రెసిడెన్షియల్ టీచర్లు, ఎయిడెడ్ టీచర్లు, మోడల్ స్కూల్ టీచర్స్, రకరకాల టీచర్లు అందరూ కూడా మీరు ముఖ్యమంత్రి కావాలన్న ఆశయానికి అంకురార్పణ చేసి కృతనిశ్చయంతో పనిచేస్తారని ఆకాంక్షిస్తూ, మా మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘ కాలం పాటు జీవోలంటే మోహన్ రెడ్డి వారు రిటైర్డ్ అయింది 2013 మార్చిలో ఎమ్మెల్సీగా. ఈ రోజు వరకు ఒక్కటంటే ఒక్క జీవో ఉపాధ్యాయుల కోసం రాలేదు. వచ్చిందా? 2017లో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం 17, 18 అని ఒక భాషా పండితుల జీవో తెస్తే ఈ రోజు వరకు కూడా అమలు కాలేదు. అదే మన మోహన్ అన్న ఉంటే ఆ జీవోను 2 రోజులు అమలు చేస్తున్నారా లేదా ఒక్కసారి చెప్పండి. అటువంటి మగధీరుడు మన పార్టీలోకి రావడం జరిగింది సార్. మీరు కొంచెం ప్రోత్సాహం చేస్తే, ఆయన ఒక మేధావి, నేను ఒక యువకుణ్ణి, నేను మీ పర్మిషన్ తో ఈ సభాముఖంగా ఒకటే అడుగుతా ఉన్నాను సార్, రాష్ట్ర వ్యాప్తంగా మీరు అనుమతిస్తే ఎన్నికల లోపు కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఒక ఉపాధ్యాయ సంఘాన్ని అన్ని సంఘాల కన్నా ధీటుగా మీ ముంగిట్లో మీ ఒళ్ళో వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం, ఎందుకంటే నేను 2002లో మండల ప్రెసిడెంట్ దేవరకద్రగా ఉన్నప్పుడు మా సార్ వస్తే 13 కిలోమీటర్లు రెడ్ కార్పెట్ తో నేను స్వాగతం పలికి తీసుకెళ్లి విద్యా సదస్సు పెట్టినటువంటి అభిమానిని. కాబట్టి ఈ రోజు వారి చేరిక నేను వారు ఒకే గూట్లో ఉన్నామంటే చాలా పునీతునిగా భావిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.